సినీ నటుడు మోహన్ బాబు ఒక ఆడియోని రిలీజ్ చేశారు ఒకసారి ఆ వివరాల్లోకి వెళ్దాం మనోజ్ లక్ష్మీ ప్రసన్న విష్ణువర్ధన్ బాబు మనోజ్ కుమార్ నిన్ను ఎలా పెంచాను రా నేను అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను రా నీకే ఎక్కువ ఖర్చు పెడి చదివించాలని ప్రయత్నం చేశాను రా నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద దంతారంటారే అలా తన్నేవరా మనసు ఆవేదనతో కింగిపోతుందిరా నేను నీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా జర్నలిజం ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాస్తున్నారా నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా నా బిడ్డ నన్ను తాకలా ఇద్దరు ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల కొద్ది ఫ్యామిలీలోనూ ఉంటాయిరా ఇవి లేని ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో ఒక పర్సెంట్ ఉంటుందేమో అటువంటి వాళ్ళే ఇంటికెళ్ళి కాళ్ళు గడిగి నిద్ర పూసుకోవచ్చు భారత భావత రామాయణాలు చూసావు కదరా ఏమిటిది మీ అంత మీ అమ్మాయి ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది నీ వల్ల హాస్పిటల్ చేరింతాను చూడు ఇవన్నీ ఇచ్చిన ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు ఏదేదో రాశావు ఏదేదో చెప్తున్నావు కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి ఎందుకంటే టీఆర్పీ పెరగాలి ఇది వాళ్ళ నైజం మనం మార్చలేము వాళ్ళందరి మీద మనం కోర్టుకు వెళ్ళలేము వక్ స్వాతంత్రం ఉంటారు ప్రజాస్వామ్యం ఉంటారు ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి ఇది నీకు తెలిసి వండుకున్నా ఎంత మంచి నటుడు నువ్వు నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు వింటున్నావా మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు విద్యాలయాలు ఎంత గొప్పవిరా మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాంరా క్యాష్ అనేది తీసేసా ఉంటా నైన్టీ టూలో ప్రాస్పెక్ట్స్ లో నువ్వు చదువుకున్నావరా అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారా మంది గొప్పవాళ్ళు అయ్యారా నువ్వు నటుడిగా ఎంతో గొప్పవాడివి తాగుడు కలవాడబడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వీసుడు తెలుసావు భగవంతుడు చూస్తున్నాడు రా నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా ఎంత అవకాశం ఇచ్చా మాట్లాడుకునేదానికి అందరికి ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా ఆ బిడ్డలు మన మన బిడ్డలు మీ ఎంతో నాకు అక్కడ ఉన్నవాళ్ళు కూడా నా కూతురు నా కుమారులు ఎంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము వాళ్ళ దగ్గర ఏది ఆశించరా నువ్వు ఎందుకు ఇలా తయారైపోయావు ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళని కొడుతున్నావు పనివాడు వాడు పని చేసుకోడానికి మన ఇంటికి వచ్చాడు రా ఆ పనివాడిని కొట్టడం చాలా మహా రా నేను వేరురా నేను దండించడం వేరు రా నేను ఎవరిని ఆ చిన్న చిన్న కొట్టి అడ్జేసి ఇచ్చేసి చేయలేదు రా సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు కొడతాడు తిడతాడు అంటే అది షూటింగ్ లో జరిగి ఉండొచ్చేమో కానీ ఇంట్లో ఉండి ఇన్ని పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనివాళ్ళు ఉన్నారు నేను ఇంట్లో నేను సో వాళ్ళందరినీ కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చుడచ్చు నేను వద్దు అని వాడు బతి మారాడు పోలీస్ కంప్లైంట్ కూడా ఎవరా ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉన్నాను రా అన్నా నేను లేదు తప్పు చేయను ఒకసారి వచ్చావు మళ్ళీ తప్పు చేశావు మళ్ళీ వెళ్ళావు మళ్ళీ ఈసారి తప్పు చేయనున్నావు ఏమండి వీడు తప్పు చేయడానికి మీ అమ్మ చెప్పింది ఇంట్లో పెట్టుకున్నా మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నీకే తెలుసు ఇది ప్రజలు నమ్ముతారా లేదా అనవసరం నాకు నేను నీకు చెప్తున్నా ఇంత పురుషా పెట్టారా మూడు రోజులంత రకరకాలుగా రాస్తున్నప్పుడు నా మనసు ఆవేదంతో ఉంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మోహన్ బాబు యూనివర్సిటీ గ్రేటర్ దాన్ టెంపుల్స్ గ్రేటర్ దాన్ టెంపుల్స్ బెడ్లను కాలేజీలను చేర్చుకునే ముందు చెప్తారు అయ్యా ఎంత ఉంది యూనివర్సిటీ రూల్స్ ఇది మా పద్ధతి మీకు ఇష్టమైతే చేర్చండి గవర్నమెంట్ బెడ్ గవర్నమెంట్ ఏమి ఇస్తుందో ఇంత పర్సంటేజీ వాళ్ళకు కూడా మీ దగ్గర ఎందుకు డబ్బు చేసుకుంటున్నామంటే దానికి అర్థం పరమార్థం చెప్పాము దొంగతనంగా తీసుకోలేదు ప్రదానికి చెక్కులు ఉన్నాయి అదే అకౌంట్ ఉంది దానిలో తప్పు జరిగితే డిపార్ట్మెంట్ ఉంది కాలేజీ నుంచి అయినా తప్పు జరిగితే గవర్నమెంట్ ఉంది తెలుసు ఈ రోజున ప్రపంచంలోనే నెంబర్ వన్ గా చేయాలని మీ అన్న కష్టపడి ఇతర దేశాల్లో నెంబర్ వన్ యూనివర్సిటీ అప్ చేశాడు ఈ రోజు నువ్వు చేసిన విధానం ఏమిటి నువ్వే ఒకప్పుడు ఏమొద్దు నేను యాక్టింగ్ అన్నావు ఈ రోజున ఏం చేస్తున్నావు విద్యాలయాలు మీద పెట్టావు తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళరా కొంతమంది డబ్బు కట్టలేకపోవచ్చు కట్టిన వాళ్ళకు కొంత సహాయం చేసావు అంతా సహాయం చేయలేవు బ్యాంకుల్లో డబ్బు కట్టాలి లెక్చర్స్ కు డబ్బులు ఇవ్వాలి యూనివర్సిటీ బ్రహ్మాండంగా నడపాలంటే మంచి లెక్చర్స్ కావాలి ఇవన్నీ తెలిసి చేస్తున్నారు ముప్పై మూడు సంవత్సరాల నుంచి అది పక్కన పెడితే అందరినీ కొట్టడానికి వస్తావు అందరినీ కొట్టడానికి వస్తావు నీ అన్నం దొరుకుతావు ఒక వ్యక్తి వినయ్ గారు అనే వ్యక్తి హెల్ప్ చేయడానికి వస్తే ఆ వినయ్ ఎవరు చంపేస్తాను వాడు అన్నావు ఇవన్నీ ఎంత తప్పురా అంటే మీ నాన్నగారికి ఎవరు సహాయం చేయడానికి వస్తే వాళ్ళందరినీ చంపేస్తానంటావు మీ అనన్ను చంపేస్తానన్నావు చంపరా చూద్దాం తాకరా నీ ధైర్యం ఉంటే అన్నా ఎంతమందిని చంపాలనుకుంటున్నావు ఎంతమంది చేయాలనుకుంటున్నావు ఏం సాధించాలనుకుంటున్నావు ఆలోచించుకో నీ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు ఇది నా కష్టార్జితం మా నాన్నగారు పది రూపాయలు పది పైసలు కూడా ఇవ్వలేదురా మంచి జన్మనిచ్చాడు మా నాన్నగారు మదరాజుకు వెళ్ళి వెళ్లి వీధుల్లో అడుగుతున్నాను రా ఒక పూట కూడా భోజనం లేకుండా అడుగుతున్నాను రా న్యాయం మోహన్ బాబు చెప్తారు కొడతాడు అంటారు కానీ లేదురా నీట్ పార్లమెంటేరియన్గా బయటొచ్చాను రా నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట గడిపావు ఏమిటి నేను చేసే అన్యాయం నీకు జన్మనిచ్చాను అదా నేను చేసిన పాపం అందుకే ఇది నా ఇల్లు అన్నావు నువ్వు నీ ఇల్లు కాదు నీ కష్టాజితంతో నువ్వు సంపాదించుకున్న ఇల్లు నీది ఇది నా డబ్బు నా కష్టాజితం నా కష్టాజితంలో నేను పిలిస్తేనే మీరు ఇట్లకి రావాలి అటువంటిది పోగొట్టుకున్నాను ఆస్తులు అంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఇష్టం ఆస్తులు ఇస్తానా లేకపోతే గంగపాలు చేస్తానా లేకపోతే ఎవరికైనా దండడు చేస్తానా అది నాకు సంబంధించిందిరా నా కష్టాచితం రా మీరు చేస్తున్న విధానం గుణగణాలు కావాలరా ముందు తాగొచ్చు రా ఎంత తాగాలి నేను కూడా వన్ ఆర్ టూ ఫెక్స్ తీసుకుంటా ఇది తప్పు కాదు జనానికి తెలియాలి నా డబ్బు ఇది ఏ తాగి ఎవరి పొట్లా తాగి నాట నాటు నేను తింటున్నా అది ప్రజలకు అక్కడ నేను తప్పు చేస్తేనే ప్రజలకు కావాలా ఇవన్నీ ఉన్నాయా ఇవన్నీ తెలుసుకో జర్నలిస్ట్ సోదరులారా మీకు నా గతాన్ని తెలుసు నా భవిష్యత్తు నేను ఎక్కడి నుంచి వచ్చాను కూడా మీకు తెలుసు ఈ రోజు మీరు రాస్తున్న విధానం నా బిడ్డ నన్ను కొట్టాడన్నారు ఎంత తప్పు ఈ రోజు నా బిడ్డ మీద కోపోతే అవును చెప్పచ్చు కాదు వాడు నా మీద చెయ్యతలేదు వాడిని నేను ఘర్షణ పడ్డా ఘర్షణ వేరు కొట్టుకోవడం వేరు గాయాలతో హాస్పిటల్కి వచ్చి కుంటుకుంటుగా నడిచాడు మళ్ళీ ఏమి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాడు ఎవరో ఇద్దరు ఉన్నారు వాళ్ళిద్దరు నా మీద దాడి చేశారన్నాడు నా ఇంట్లో పరిచేస్తున్న వ్యక్తుల గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పవలసిన అవసరం అతనికి లేదు హక్కు లేదు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలుసుకోవాల్సిన విషయం నా ఇంట్లో ఉండే వర్కర్స్ మీద నేను కంప్లైంట్ ఇవ్వాలి నువ్వు పర్మిషన్ లేకుండా నా ఇంట్లో నువ్వు చొరబడి నాదంటూ ఇంట్లో పనిచేస్తున్న వర్కర్స్ మీద కంప్లైంట్ ఇచ్చావు అది ఎంతవరకు పోలీసు న్యాయము రూల్స్ చూద్దావు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటికి వచ్చింది వాళ్ళకి రాశాను ఉత్తరం అయ్యా నేను సీనియర్ సిటిజన్ నాకు రక్షణ లేకుండా ఉంది నా బిడ్డ వల్ల నా ఇంట్లో ఇచ్చి నా బిడ్డను పట్టించేసింది నా ఇల్లని వాళ్ళు నాకు సమాధానం ఇవ్వలేదు ఇవ్వకపోగా ఎవరిని పట్టించుకోలేదు ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి ఎవరిని రూల్స్ ప్రకారం నా బిడ్డ ఇంట్లో రాకూడదంటే మాకు హయ్యర్ డిపార్ట్మెంట్ హయ్యర్ అథారిటీ వాడు ఫోన్ చేశారు మీరు ఎవరిని స్టాప్ చేయద్దండి బయట నుంచి ఎవరైనా వస్తే వాళ్ళు స్టాప్ చేయండి అన్నారు రెండు రోజుల నుంచి పది మంది ఇరవై మంది వస్తున్నారు వాళ్ళు అలా చూస్తుండబడ్డారు వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు వాళ్ళ మీద మళ్ళీ వదిలేస్తున్నారు ఎవరిని నిందించాలి బట్ ఐ గివ్ రెస్పెక్ట్ ద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరు ఏ అధికారి ఫోన్ చేశాడు ఆ అధికారికి ఏ డిపా ఏ పొలిటీషియన్ చేశాడు అది వాళ్ళకే వదిలేస్తున్నా కాబట్టి వాళ్ళు పోలీస్ కప్పు ఇచ్చినా కూడా మేము సంబంధం లేదని అంటున్నారు కాబట్టి నేను నా బిడ్డను నిన్ను మాపు చేస్తున్నా నీ ఇంటికి ఇంట్లోకి వచ్చే అధికారం నీకు లేదు నువ్వు వచ్చి నీ బిడ్డను తీసుకెళ్ళు సంతోషం నువ్వు రాలేదు నీ బిడ్డను జాగ్రత్తగానే చూసుకుంటావు టేక్ కేర్ యువర్ డాక్టర్ యర్ సాల్ మీ అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయింది రేపు ఏదన్నా నీ అమ్మను పిలిపించి బాగైన తర్వాత ఇదిగో నువ్వు నీ కొడుకు బిడ్డను తీసుకెళ్ళి వాడికి అప్పచెప్పని చెప్తాను పోలీసు వాళ్ళ ఆధ్వర్య ఇది హండ్రెడ్ పర్సెంట్ జర్నలిస్టుల సోదరులారా స్టాప్ పెట్టండి మీకు ఉన్నాయి మీ యజమానులకు కుటుంబాలు ఉన్నాయి మీ కుటుంబాల విషయాలు మీ యజమానుల కుటుంబాల విషయాలు మేము ఎవరు జోక్యం గుణం మేము నటి నటుకం మాది తప్పు ఉంటే నటుడుగా నన్ను ఫెయిల్ అని రాయండి నా నటన బాగలేకపోతే రాయండి బట్ ఇంటి లోపల సందర్భం నుంచి చూస్తూ తప్పు చేస్తున్నామని ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాయకండి మీకు నా హృదయప్రద నమస్కారాలు ఇన్ని హృదయపూర్వకంగా ఎంకరేజ్మెంట్ చేశారు ఆ ఎంకరేజ్మెంట్ కు నమస్కారం చేసుకుంటూ ఐ లవ్ యూ ఆల్ ఐ లవ్ యూ పోలీస్ డిపార్ట్మెంట్ మీరు న్యాయంగా ధర్మంగా నడుచుకోండి ఎవరికి తొత్తుల్లాగా ఉండొద్దండి అని మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆల్ ది జర్నలిస్ట్ ఇక్కడ పులి స్టాప్ పెట్టండి స్టాప్ పెట్టండి థ్యాంక్